హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథం ఉన్నవారు మరి పరమగీతములు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చదువుకుందామా? పరమగీతములు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమగీతములు సొలొమోను మహారాజు మరి రాసిన ఈ యొక్క కీర్తన కావచ్చు, ఇది ఒక ప్రేమ. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ సంబంధం ఏ రీతిగా ఉంటుందో ప్రేమను గూర్చి అతడు రాస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క అధ్యాయంలో ఒక ప్రియుడిని, ఒక ప్రియురాలిని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రేమ ఏ రీతిగా కనపరుస్తారో చాలా చక్కగా వివరించబడి ఉంది. ఇక్కడ ఒక ఆమెను మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె పేరు షూలమితి. ఈమె ఆమె అందము ద్వారా సొలొమోను మహారాజుని ఆకట్టుకొనింది. ఆమె మరి సొలొమోను నగరంలోనికి తేబడినది. ఈమె షూలేము అనే యొక్క పట్టణము నుండి వచ్చింది. షూనేము అనే పట్టణము నుండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక ఆత్మీయమైన ప్రేమను గురించి చెప్తూ ఉంది. ఈ యొక్క అధ్యాయాన్ని చదివే వారందరూ కూడా చాలా మంది తెలియక తప్పు దృష్టితో చూస్తూ ఉంటారు. బైబిల్లో ఇట్లాంటి యొక్క గ్రంథం ఎందుకు పెట్టారు, బైబిల్ గ్రంథంలో ఇట్లాంటి పుస్తకం ఎందుకుంది అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇది ప్రియుడు ప్రియురాలుని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంది. ఎవరు ఆ ప్రియుడు అంటే మన ప్రాణప్రియుడు యేసయ్య. హల్లెలూయా. ఆయన సంఘము పట్ల ఆయనకున్న ప్రేమ ఏమైందో దానిని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రెండవ అధ్యాయములో ఈ షూలమితి తాను జ్ఞాపకము చేసుకుంటూ ఉంది తన ప్రియుని గురించి. ఆమె ఆ యొక్క ప్రాణప్రియుడిని అనగా తన రాజును ప్రేమించింది. ఆమె ఆ ప్రేమను గురించి యెరూషలేము కుమార్తెలతో చెప్తూ ఉంది. ఆమె వివరిస్తుంది తన ప్రాణప్రియుని గురించి. ఆమె అంటుంది, ఆయనతో నేనున్నప్పుడు ఆ యొక్క ప్రాణప్రియుడు గొర్రెలు కాసుకునేవాడు, అతని నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. అతనితో నేనున్నప్పుడు విందుశాలలో ఒక పెద్ద ఆ యొక్క భవనములో ఆయన తన ధ్వజమునెత్తి తన ప్రేమంతను నా చుట్టూ కనపరిచేవాడు. ఆయన యొక్క గుణమును, ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ షూలమితి యెరూషలేము కుమార్తెలకు చెప్తుంది. ఆమంటది, నా ప్రాణప్రియుడు ఆయన ఏ రీతిగా వస్తున్నాడంటే ఆయన గంతులు వేయచ్చు, కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఎవరి కొరకు వస్తున్నాడు? ఆయన ప్రేమించిన తన ప్రియురాలి కోసం వస్తూ ఉన్నాడు అని ఆమె వర్ణిస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క షూలమితి తన ప్రియుని స్వరము వినుచున్నది. ఆమె వినేదే కాదు, కానీ ఇతరులకు చెప్తూ ఉంది. ఏమని చెప్తుంది? ఇదిగో నా ప్రియుని స్వరము నాకు వినిపిస్తూ ఉంది, ఆయన వస్తూ ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు మన ప్రియుడు, మనము ఆయన ప్రియురాలము. షూలమితి తన ఆలోచన అంతా కూడా తన ప్రియుని మీదే ఉంచి ఉంది. తన ప్రియుని గురించిన వివరణ ఇస్తుంది. తన ప్రియుడు ఏ రీతిగా ఉన్నాడో వర్ణిస్తూ ఉంది. తన ప్రియుని కొరకు ఎదురు చూస్తూ ఉంది.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ప్రియుడైన యేసుని గురించి నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆయన ఏమై ఉన్నాడో నీకు తెలుసా? ఆయన ప్రేమను నువ్వు పొందుకోగలుగుతున్నావా? ఆయన ప్రేమ కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావా? ఆయనతో సహవాసము చేయాలని నీకు ఆశ ఉందా? ఈ షూలమితి కేవలము ఆయన ఆయన యొక్క స్వరము వింటూ ఉంది. ఈరోజు ఆ యొక్క ప్రియుని స్వరము నీకు వినిపిస్తూ ఉందా? ఆ ప్రియుని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావా? ఆ ప్రియుడు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. ఆ స్వరము మనం వినలేకపోతూ ఉంటున్నాం. ఈమె మాత్రము ప్రియుని స్వరము ఎంతగానో వింటుంది. యేసు ప్రభు మన ప్రియుడు, ఆయన నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన స్వరము వినలేని స్థితిలో మనం ఉంటున్నాం, బిజీగా ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఆయన స్వరము వినాలని ఆశ కలిగిన వారిగా మనం ఉండాలి. ఆయన స్వరము అందరి స్వరము వంటిలా వంటిది కాదు. ఎంతో ప్రేమతో, మెల్లని స్వరముతో ఆయన నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన ఎక్కడున్నాడో తెలుసా? నీ హృదయం అనే తలుపు దగ్గర ఆయన నిలబడి ఉంటున్నాడు. నీ ప్రియుడు నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి నీ కొరకు ఆయన చూస్తూ ఉన్నాడు, నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఉదయకాలమున నా ప్రియురాలా రా, నా స్వరము విను పిలుస్తుండగా నీవు ఆయన స్వరమును వినలేకపోతుంటున్నావు, ఆయన చూడలేకపోతుంటున్నావు. ఆమంటుంది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఆయన యొక్క రాకడను ఆమె గుర్తుపట్టగలిగింది. ఆనందముతో ఆమె ఇతరులకి చెప్తుంది, ఇదిగో ఆయన ఎక్కడున్నాడో తెలుసా? గోడకు వెలిగా నతడు నిలుచుచున్నాడు. అనగా నీ హృదయము దగ్గర ఆయన నిలిచి ఉన్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు. ఎవరిని చూస్తున్నాడు? తన ప్రియురాలైన షూలమితిని చూస్తున్నాడు. ఆయన తొంగి చూచుచున్నాడు. అంతే మాత్రం కాదు, ఆమంటుంది, నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా.
ఈ ఉదయకాలమున షూలమితిలాగా మనము కూడా మన ప్రియుడు స్వరము వినాలి, అతని రాకడను తెలుసుకోవాలి. మరి అతడు మనతో మాట్లాడుతున్న దాన్ని మనం గ్రహించాలి. సంగమా సిద్ధపడు, సంగమా ఆత్మీయంగా నువ్వు ఎదుగు, నీ ప్రియుడు వచ్చుచున్నాడు, ఆయన నీ కొరకు వచ్చుచున్నాడు. తనము తాను వెల చెల్లించి కొన్న ఈ సంఘము కొరకు ఆయన తిరిగి రానైయున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని ఆయన హత్తుకుంటాడు. అవునా ప్రియమైన వాళ్ళారా, ఈ షూలమితి ఏ రీతిగా ఉందో తెలుసా? ఆమె వివరణ పరమగీతములో ఒకటో అధ్యాయం ఆరో వచనములుంది. నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి. ఆమె నల్లనిది, ఆమె ద్రాక్ష తోటకు కా కాపలి కాస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ మనల్ని అందరూ చిన్న చూపు చూస్తున్నారేమో, అర్హత లేని వారిగా మనల్ని చూస్తున్నారేమో, కానీ మన ప్రాణ ప్రియుడు ఆయన మనలను ఏమని పిలుస్తున్నాడు తెలుసా? నా ప్రియురాలా, సుందరివతి అని పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు చింతించవలసిన అవసరం లేదు. ఆమె తన ప్రియుడైన కాపరి కొరకు చూస్తున్నట్టుగా నీవు కూడా నీ పరమ కాపరి అయిన యేసయ్య వైపు చూడు. ఆమె మరి అంటుంది, నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చిట మేపుదువో, మధ్యాహ్నమున నీ వెచ్చిట నీడకు వాటిని తోలు తోలుదువో నాతో చెప్పు. ఒక కాపరి తన మందను మేపుతూ ఉన్నాడు. ఆ కాపరిని గురించి ఆమె అంటుంది, అయ్యా నువ్వు ఎక్కడున్నావు నాకు చెప్పు, నేను నీ దగ్గరికి వస్తాను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున నీ ప్రియుడు నీ రాబోతున్నాడు. మనం చూస్తున్న చుట్టూ పరిస్థితులను గురించి ఆలోచన చేసినప్పుడు యేసయ్య త్వరలో రానైటున్నాడు. ఓ సంగమా, నువ్వు సిద్ధపడు. ఓ సంగమా, నువ్వు ఆయన స్వరమును విను. ఓ సంగమా, ఆయనను గురించి నువ్వు ఇతరులకు చాటి చెప్పు. షూలమితి ఏ రీతిగా అయితే ఆయనను వర్ణించగలిగిందో, ఈరోజు యేసయ్య గొప్పతనాన్ని నువ్వు ఇతరులకి వర్ణించే బిడ్డగా ఉండాలి. నువ్వు యేసును ప్రేమిస్తున్న బిడ్డగా నువ్వు ఉన్నట్టయితే ఆయన ప్రేమలో నువ్వు అంటుకట్టబడతావు. నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఊహ సమస్తము యేసే. ఈమె ఆ రీతిగా తన ప్రియుని ప్రేమించిందే కాబట్టి, ఆయనను గురించి అంత ఆలోచన చేసిందే కాబట్టి ఎక్కడో ఉన్న ఆయన స్వరమును ఆమె వినగలుగుతుంది. ఆయన రాకడను ఆమె చెప్పగలుగుతుంది. ఆయన ఏ రీతిగా ఆమెను చూస్తున్నాడో కనుగొంటూ ఉంది. ఈరోజు అట్టి స్థితికి మనం రావాలి. ఆత్మీయమైన స్థితిలో ఆత్మీయంగా ఎల్లవేళలా క్రీస్తును గురించి ధ్యానము మనలో ఉండాలి. ఎల్లవేళలా కేవలము యేసును మాత్రమే మనము ప్రేమించాలి. ఆమె నా ప్రాణ ప్రియుడైన ఏ నా ప్రాణ ప్రియుడు అని సంబోధిస్తుంది కదా. నీ ప్రాణ ప్రియుడైన యేసయ్యను నువ్వు ఆరాధిస్తున్నావా? నీ ప్రాణ ప్రియుడైన యేసయ్యను నువ్వు ధ్యానిస్తున్నావా? ఆయన స్వరం నీకు వినబడుతుందా? ఆయన రాకడ గుర్తులు నీకు అర్థమవుతున్నాయా? ఒకవేళ లేదంటే నువ్వు ఆయన ప్రేమించడం లేదని అర్థం. ఈరోజు నీ ప్రియుని నిన్ను ప్రేమించే ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ ప్రేమ కావాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన ప్రేమించి ఉండ బిడ్డగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ ప్రియుడు ఎవరి కోసమో కాదు, నీ కోసమే వస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను నీ పట్ల కనపరిచాడు. ఆయన ప్రేమ కనపరిచాడు కాబట్టి తన ప్రాణాన్ని నీకు అర్పించాడు, నీ కొరకు ఇచ్చాడు. మరి నీ ప్రాణ ప్రియుడుకు నువ్వు ఏమి ఏమి ఇవ్వబోతుంటున్నావు? ప్రేమను కనపరచాలి కదా, ప్రేమను వ్యక్తం చేయాలి కదా. నీ ప్రేమను వ్యక్తం చేయగలుగుతున్నావా? నువ్వు ఆయన ప్రేమిస్తున్నావంటే నువ్వు ఆయనతో సహవాసము చేస్తావు. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావంటే ఆయన వాక్యాన్ని ధ్యానిస్తావు. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావంటే ఆయనతో నువ్వు మాట్లాడతావు. కాబట్టి ఆయన ప్రేమించే సంఘముగా ఆయన రాకడ కొరకు ఎదురు చూసే వ్యక్తులుగా మనం ఉండాలని మనము ఆయన వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో మందికి స్వరము వినబడదు, ఎంతో మందికి స్వరం వినాలని ఆశ లేదు. కానీ ఆయన నీ కొరకు వస్తూ ఉన్నాడు, నీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు, నీతో సహవాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. మరి ఆ ప్రేమను నువ్వు పొందుకోగలుగుతావా? ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ కొలువలేని ప్రేమ, కొలతలేని ప్రేమ. ఆయన ప్రేమ నిత్యం ఉంటుంది. హల్లెలూయా. ఆ ప్రాణ ప్రియుడు నిన్ను ప్రేమించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆయన ప్రేమించవా? ఈ లోకంలో కొద్ది కాలం మనతో ఉండే మన భర్తలను, భార్యలను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కాచెల్లెలను ఎంతగానో ప్రేమిస్తామే. నీ కొరకు ప్రాణము పెట్టిన యేసయ్యను నువ్వు ప్రేమించలేవా? ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ కావాలని ఆశపడదాం. ఓ రాలా బా రాబా షందరా బౌ రక బాబా బాబా. యేసయ్యా, నన్ను ప్రేమిస్తున్నందుకు నీకు స్తోత్రం అని చెప్దామా? యేసయ్యా, నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్దామా? క్రీస్తు సంఘమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అది ఏ స్థితిలో ఉన్న సంఘాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన సంఘం ఆయన ఎదుట నిష్కలముగా, నిర్దోషముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అటువంటి సంఘములో మనము కూడా ఉండి ఆయన నామాన్ని మహిమపరుద్దామా? కళ్ళు మూసుకుందాం, దేవుని వైపు చూద్దాం. ఉదయకాలమున దేవా, నువ్వు నా ప్రాణప్రియుడవయ్యా, అయినా నువ్వు పదివేలలో అతి సుందరుడవు, అతి కాంక్షణీయుడవు, మనోహరుడవు, మహోన్నతుడవు. నైనా నిన్ను నేను ప్రేమిస్తుంటున్నానయ్యా, నిన్ను నేను ప్రేమిస్తుంటున్నాను. నీ స్వరము నేను వినాలయ్యా, నీతో నేను సహవాసము చేయాలి, నాకు సహాయము చేయి. నా ఆత్మీయమైన నేత్రాలను, నా ఆత్మీయమైన హృదయాన్ని తెరచి ప్రభువా, నిన్ను చూసే భాగ్యాన్ని నాకు దయచేయి. ఏ రీతిగా అయితే షూలమితి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉందో, నేను నీ కొరకు ఆ రీతిగా సిద్ధపడి ఎదురు చూసే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభువా.
Thank you Holy Spirit of God. పరిశుద్ధాత్మదేవుడా, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. ప్రతి బిడ్డలో ఆశ కలిగించండి నీ స్వరము వినాలని. ఆ మెల్లనైన ప్రియమైన స్వరమును వినే కృపను మాకందరికీ దయచేయమని. నైనా మమ్మల్ని నువ్వు ప్రేమిస్తున్నావయ్యా, నీకు స్తోత్రం. మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టే నాయనా మా దగ్గరికి నువ్వు వస్తున్నావు. మమ్మల్ని ప్రియురాలా అని పిలుస్తున్నావయ్యా, నీకు స్తోత్రం. Thank you Jesus. అట్టి కృపను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఆన్లైన్లో ఉంటున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం, ఏకీభవిద్దామా? ఆయన తిరిగి వచ్చుచున్నాడు కదా. ఆయన రాకడలో మనమందరము కూడా ప్రతి అపవిత్రతను వదిలిపెట్టి, అపరిశుద్ధతను వదిలిపెట్టి క్రీస్తు కొరకై మనము జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కొరకు మాత్రమే ఎదురు చూద్దామా? హల్లెలూయా.